Chammak Chandra ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆయన్ని సాదరంగా స్వాగతం. నమస్తే అండి.
నమస్కారం సార్.
నమస్తే. మీ లైఫ్ అదే ఇప్పుడు నేను ఇంట్రడక్షన్ ఇచ్చినట్టుగానే ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి లైఫ్ని మార్చుకోవడానికి మనిషికి చాలా కృషి కావాలి. అందులో కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఎదురు దెబ్బలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అవును సార్.
ఏమండి, ఇవన్నీ అనుభవించారా మీరు?
అయ్యో, ఇలా ఇవి 12 సంవత్సరాలు అనుభవించాను సార్ బిఫోర్ jabardasth.
ఓ
బిఫోర్ jabardasth నేను 12 years struggle చేశాను సార్ ముందు. 12 years తర్వాత నాకు jabardasth అనే ప్రోగ్రామ్ వచ్చింది.
ఓ
అయ్యో, అసలు చాలా ఒక్కొక్క స్ట్రగుల్ అనేది గుర్తు చేసుకుంటే చాలానే స్ట్రగుల్ చేశాను అయితే అనిపిస్తుంది.
అవునా?
బట్ ఫైనల్గా నేను ఏమనుకొని వచ్చానో ఇండస్ట్రీకి అది రీచ్ అయ్యాను. ఇప్పుడు ఆ స్ట్రగుల్ అన్ని చాలా బ్యూటిఫుల్ మెమరీస్గా ఉంటాయి నాకు.
బ్యూటిఫుల్ మెమరీస్ ఉంటాయి. అంటే స్ట్రగుల్ అంటే ఏ యాంగిల్ అండి? అంటే మీకు ఇక్కడ ఎవరూ లేరు, ఎవరు తెలియరు.
ఎవరు లేరు సార్, యా సార్, అవును సార్.
ఏమండి? వచ్చిన తర్వాత అసలు కనెక్ట్ అవ్వడం అన్నది బ్రహ్మ ప్రళయం ఇక్కడ.
యా సార్, యా,
ఎవడికి ఎవడు కాదు ఇక్కడ, అందరూ కలిసే ఉంటారు కానీ.
అవును, అంతే సార్, అంతే. ఇప్పుడు ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా ఎవరు ప్రొఫెషనల్ వాళ్ళది.
అవును.
ఇప్పుడు సమ్ ఫ్రెండ్స్ ఉంటారు, సమ్ ఫ్రెండ్స్ కో డైరెక్టర్ ఉంటారు, అసోసియేట్ ఉంటారు. ఎంత ఫ్రెండ్లీ ఉన్నా వాళ్ళు కూడా కొన్ని టైంలో క్యారెక్టర్ ఇవ్వని పరిస్థితి. డైరెక్టర్లు ఉంటారు. అంటే ఇప్పుడు కొన్ని సినిమాకు కొన్ని క్యారెక్టర్లు మనం షూట్ అవుతాం, కొన్నిటికి క్యారెక్టర్ షూట్ అవ్వం.
అవును.
ఇప్పుడు దాన్ని కొంతమంది కావాల్సింది సూటబుల్, ఎవరు సూట్ అవుతారో వాళ్ళే కదా చేసేది సార్.
అంతే,
సో ఎవరున్నా మనకు ఒక పర్సనల్ నేమ్ వచ్చేంత వరకు స్ట్రగులే ఉంటుంది సార్. దాన్ని చాలా బేర్ చేశాను స్ట్రగుల్ని నేను ఎప్పుడు ఆ టైంలో. బట్ ఎంత స్ట్రగుల్ ఉన్నా నా ఎయిమ్ని మాత్రం ఎప్పుడు నేను వదులుకోలే.
వదులుకోలేదు,
షూర్గా నేను.
అంటే స్ట్రగుల్లో కూడా రెండు రకాలు ఉంటాయి సార్.
సార్.
ఒకటి అసలు అంతవరకు వెళ్ళడానికి ఆ ప్రయాణం కలవడానికి మనంటూ మనని ఎంకరేజ్ చేసే మనిషి దొరకడం.
సార్.
ఈ ప్రాసెస్లో లైఫ్ అన్నది ఒకటి ఉంటుంది కదండి. అంటే రోజు గడవాలి, ముందుకెళ్ళాలి, ఆర్థికమైన వ్యవహారాలు ఉంటాయి, పెద్దానికి డబ్బు ఉండాలి కదా.
అవును, అవును సార్, అవును సార్.
బట్ దీన్ని హ్యాండిల్ చేయడం చాలా మంది ఇబ్బందులు పడ్డ రోజులు నాకు తెలుసు.
అవును, అవును సార్.
అలాంటి ఇబ్బందులు మీరు?
అయ్యో, అలాంటి ఇబ్బందులు 10 సంవత్సరాలు పడ్డా, గడవని రోజులు కూడా. నేను అంటే తినడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోయేవాడిని. అమ్మ నాన్న పూరు బాగా, చాలా చాలా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చి మనం ఇక్కడ నెల నెల పంపించేంత కెపాసిటీ వాళ్ళకి లేదు.
సో నేనేంటంటే సమ్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ డ్యాన్స్ నేర్చుకున్నాను సార్. సో ఆ డ్యాన్స్ సమ్ స్కూల్ యాన్యువల్ డేలు అవన్నీ ఉండేవి, సరదాగా అలా చేయించడం, ఎంతో కొంత 6 మంత్స్కి ఒకసారి ఎంతో డబ్బులు వస్తే ఆ డబ్బుల్ని కొద్దిగా జాగ్రత్త తీసుకొని అలా వాడుకుంటూ ఉండేవాడిని. సమ్టైమ్స్ ఎంత వాడుకున్నా అది ఏంటో సార్, ఎంత 4-5 వేలు వచ్చేది యాన్యువల్ డే చేస్తే.
6 నెలలు.
6 నెలలు ఎక్కడ దాన్ని మెయింటైన్ చేయడానికి చాలా 1-2 మంత్సే సరిపోయేది. దాని తర్వాత మళ్ళీ వెతుక్కోవడమే.
అప్పుడు ఏమైనా చిన్న చిన్న జాబులు చేయడం?
ఏ జాబులు లేవు సార్.
మరి ఎలా
ఎలా అంటే ఏదో అలా నెలకు 1000, 1500, 2000. అంటే బిఫోర్ that నేను చెప్పేది ఏంటంటే కొన్ని రోజులు అయితే 10 రూపాయలు 20 రూపాయలు నా దగ్గర ఉన్నాయనుకోండి, 10 రూపాయలు కిలో బియ్యం ఏదో వచ్చేది. కిలో బియ్యం అంటే 3-4 రోజులు వస్తుంది. అదే 10 రూపాయలకి నూకలు తెచ్చుకునేవాడిని నేను, 3 కిలోలు వచ్చేది. 3 కిలోలు అయితే 4-5 రోజులు వెళ్తుంది. నాకు కావాల్సింది ఆకలి తీరడం, ఆకలిని ఎంజాయ్ చేసే పరిస్థితిలో నేను అక్కడ ఫుడ్ని ఎంజాయ్ చేసే పరిస్థితి సిచ్యువేషన్ కాదు నాకు.
ఆకలిని చంపుకోవాలి,
ఆకలి తీరాలి, నా ఏం నేను చూసుకొని నా ప్రయత్నాలు నేను చేసుకోవాలి. ఇంత తినేసామనుకోండి ఆకలి తీరితే చాలా అనుకోని 10 రూపాయలు నూకలు తెచ్చుకొని 3 కిలోల నూకలు అలా వచ్చేది. దాన్ని ఒక అలా అలా దానికి ఏదో పచ్చడో గిచ్చడో వేసుకొని ఏదో ఆ టైంకి అలా తోసేసేవాడిని. దాని తర్వాత నా ప్రయత్నాలు అవి చేసుకుంటూ.
ఎప్పుడు అనిపించలేదండి అమ్మా ఏంట్రా ఈ గోల బాబు అసలు ఏదైనా ఉద్యోగానికి పోతే బాగుండు అని అనిపించిన సందర్భాలు రాలేదా మీకు?
<chuckles> అంటే కొన్ని టైం చాలా కొన్ని సిచ్యువేషన్లో డిసప్పాయింట్ అవుతాం సార్. ఏంటి స్ట్రగుల్, ఇంట్లో ఊరి దగ్గర ఎంతో కొంత వ్యవసాయం ఉంది, మనల్ని చక్కగా చూసుకునే అమ్మ నాన్న ఉన్నారు. బట్ ఈ అంత స్ట్రగుల్ అంతా చేసి అవసరమా చాలాసార్లు అనుకునేవాడిని. బట్ ఏంటంటే ఇండస్ట్రీకి వచ్చి ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడు ఇండస్ట్రీలో ఊర్లో అందరికీ తెలిసింది, మీ అబ్బాయి సినిమాలో, మా అబ్బాయి సినిమాలో వెళ్ళాడు, ఆ ఊరు నుంచి ఈ అబ్బాయి మా అబ్బాయి కూడా సినిమాలో ఉన్నాడు అని అందరికీ తెలిసింది. ఇన్ని రోజులు తెలిసిన తర్వాత మళ్ళీ బ్యాక్ ఊరికి వెళ్ళామనుకో సార్, ఊరి వాళ్ళు ఎక్కిరిస్తారు, ఏంట్రా వచ్చావు సినిమాలు గినిమాలు అన్నావు ఏదో అన్నావు, మనకి ఎందుకు ఇస్తారా అవకాశాలు అక్కడ, మనల్ని రానిస్తారు అక్కడ, 100 కామెంట్లు ఉంటాయి.
కరెక్ట్,
ఆ టార్చర్ భరించడం కంటే ఈ టార్చరే బెటరు <laughs> అనుకోని సార్, మంచైనా చెడైనా ఇక్కడే ఉండాలి.
<laughs>
ఇంకోటి ఏంటంటే సార్, ఆల్రెడీ ఇంతకు చెప్పాను, నా ఫ్రెండ్ వేణు కానీ, dhanraj, రమేష్ వీళ్ళంతా మేము friend circle sir. Dhanraj Venu same batch మేము. నాకంటే ముందే ఆర్టిస్టులు అయిపోయారు dhanraj వేణు. సరే ఆర్టిస్ట్ అయిపోయారు, ఎక్కడ చూసినా నేను ఆడిషన్ ఇచ్చినా బాడీ లాంగ్వేజ్ బాగుంటుంది, మంచి పర్ఫార్మర్ మీరు బాగా చేస్తున్నారండి అనేవారు సార్. ఓకేలే కొద్దిగా హ్యాపీ, కొంత కొంత విషయం అయితే ఉందన్నమాట అని హ్యాపీకి వెళ్ళాను. నాకంటే ముందు ఆర్టిస్ట్ అయిపోయారు. అంటే నాకంటే నా ఫ్రెండ్స్ ఆర్టిస్ట్ అయిపోయారు, మన దగ్గర విషయం ఉందా, ఉన్నా కూడా మన టాలెంట్ ఇండస్ట్రీకి ఉపయోగపడేంత లేదేమో, విషయం ఉంటే మనం కూడా బయటకు వస్తాం కదా అని ఆలోచన వచ్చింది. సర్లే ఓకే అనుకుంటే నాకు సర్లే టైం కావాలి, వాళ్ళ టైం వచ్చింది నాది రాలా, సరే నాకు కూడా వస్తుందేమో వైట్ అండ్ సీ అనుకుని చేసాను సార్. ఫర్దర్గా లాస్ట్లో మా బ్యాచ్లో తాగుబోతు రమేష్ వచ్చాడు సార్. వాడు మాకంటే జూనియర్, మా టీంలో జాయిన్ అయ్యాడు. వాడు అలా మొదలైనతో వాడు కూడా బ్యూటిఫుల్ నేమ్,
మంచి మంచి రికగ్నిషన్ లోకి వచ్చేసాడు,
రికగ్నేషన్ వచ్చాడు సార్. బ్యూటిఫుల్ రికగ్నేషన్ వచ్చింది. దాని తర్వాత ఓకే అరే నా సర్కిల్ మొత్తం ఆర్టిస్టులు అయిపోయారు, నేనేమో అవ్వట్లా, ఏంటిది మన దగ్గర విషయం ఉందో లేదో డౌట్ వచ్చేది మనకు.
అని డౌట్ మీకే వచ్చేసిందా?
అంటే పర్ఫార్మెన్స్ ఉన్నా కూడా మనకు ఇండస్ట్రీకి సంబంధం లేకుండా ఏదో చేస్తున్నట్టున్నాం మనం, స్క్రీన్ మీద పనికి రాదేమో, వస్తే ఎక్కడో దగ్గర క్లిక్ అవుతాం కదా అని సో మెనీ డౌట్స్ ఉండేది సార్.
క్లిక్ అవుతారు
సో ఫర్దర్గా ఒకటే అనుకున్నా, ఫర్దర్గా నేను one day I decided myself. ఇక్కడ అప్పటికే 10-12 ఇయర్స్ అయిపోయింది సార్. రైట్, వాళ్ళు అయ్యారు, నేను అవ్వాల, ఓకే అవ్వకపోయినా నేను ఇక్కడే ఉండాలి. నేను ఆర్టిస్ట్ కాకపోయినా జూనియర్ ఆర్టిస్ట్గా 500 వచ్చినా నాకు రోజు ఆ డబ్బులతో అయినా మెయింటైన్ అనుకుని ఇక్కడే ఉండాలి. బట్ ఇండస్ట్రీకి మాత్రం వదిలి మాత్రం వెళ్ళకూడదు. ఎందుకంటే సార్ నేను ఆల్రెడీ 10-12 ఇయర్స్ నేను ఇండస్ట్రీలో వేస్ట్ చేసుకున్న టైం.
కరెక్ట్.
మళ్ళీ నేను ఫర్దర్గా వేరే పని చేసినా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి.
అవును, మళ్ళీ 10-12 ఏళ్ళు వరకు
అది ఏ బిజినెస్ చేసినా ఏం చేసినా మళ్ళీ నా జీవితం కొత్తగా స్టార్ట్ చేయాలి.
కరెక్ట్.
ఆల్రెడీ నాకు 12 సంవత్సరాలు ఇక్కడ వేస్ట్ అయిపోయింది. మళ్ళీ నేను కొత్తగా చేసినా అది మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించే స్థితిలో నేను లేను. మంచైనా చెడైనా ఎంతో కొంత అనుభవం ఉన్న వ్యక్తి, నలుగురు పరిచయం ఎలాగో ఉంటారు. ఆఫీస్కి వెళ్ళి సార్ ఏదైనా క్యారెక్టర్ ఎవరన్నా 1000-1500 రోజుకు వచ్చినా 5-6 వేలు 10,000 నెలకు ఎంతో కొంత సంపాదించుకున్నా చాలా, ఎక్కువ వద్దు. బట్ ఇండస్ట్రీ వదిలి మాత్రం వెళ్ళకూడదు. యాజ్ ఎ జూనియర్ ఆర్టిస్ట్గా అయినా నేను ఇండస్ట్రీలోనే ఉండిపోవాలి, వదిలి వెళ్ళకూడదు ఆ రోజు ఫిక్స్ అయ్యి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.